హాయ్ అందరికీ. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, నేను గణేష్ కోసం నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ మా దగ్గర 108 రకాల నైవేద్యాలు ఉన్నాయన్నమాట. సో నేను పెనం 2 స్వీట్స్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అవేంటంటే ఒకటి సున్నుండ, ఇంకొకటి పుట్నాల లడ్డు. సో సున్నుండకు వచ్చేసి ఇలా మినపప్పు అండ్ పుట్నాలు సపరేట్ సపరేట్గా వేయించుతున్నా. పుట్నాలు అలా ముద్దలు ముద్దలుగా లడ్డూలు కట్టకుండా పొడితో లడ్డూలు కడితే బాగుంటుందని పెట్టాను. నేను ఒక్క గ్లాస్ మినపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాస్ మినపప్పుకి కన్సిస్టెన్సీ ఒకటి, ఒక గ్లాస్ చక్కెర తగ్గట్టుగా అన్నట్టుగా పోస్తాను, ఎక్కువ పోయను, ఎందుకంటే సరిపోద్ది షుగర్ అనేది. గ్లాస్కి గ్లాస్ అంటూ కొలత. ఈ షుగర్ వచ్చేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేస్తున్నాను. ఎందుకంటే మిక్సీ పడితే కనుక షుగర్ అనేది మంచి క్రష్ అవుతుంది. పాకం పట్టి పోయేదానికంటే ఇట్లా పోస్తే బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇలా ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారు కదా, చిన్న పావులో చాలా చిన్నగా అయిపోయింది, రాలేదు. సో అందుకే మళ్ళీ పెద్ద పావులోకి షిఫ్ట్ చేశాను నేను. ఇవి వచ్చేసి కాజు. నేను ఇవి పుట్నాల దానిలో యాడ్ చేస్తాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది తినడానికి కూడా. ఒకటి ఆల్రెడీ పట్టేసాను, అవి నేను పుట్నాల కోసం పెట్టాను. మళ్ళీ ఇంకొకసారి పట్టుకుంటున్నాను, ఎందుకంటే గ్లాస్కి గ్లాస్ కొలత పెట్టుకున్నాను కదా. పట్టేసుకొని ఇలా పోసుకున్నాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ పుట్నాల కోసం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసింది వచ్చేసి మినపప్పు కోసం, సున్నుండ కోసం. చల్లారబెట్టానండి. మినపప్పు వచ్చేసి గోల్డెన్ బ్రౌన్లో వేగాలి. వేగిన తర్వాత ఇట్లా చల్లారబెట్టేసాను పప్పు అంతా ప్లేట్లో. చల్లారే లోపల పుట్నాల లడ్డు ప్రిపేర్ చేద్దామనేసి అక్కడ ఫ్యాన్ కింద పెట్టేసాను. దీన్ని తీసుకెళ్ళి చల్లారిపోతుంది, ఎందుకంటే చల్లారిపోతేనే గ్రైండింగ్ అనేది చాలా బాగా అవుతుంది. వేడిగా ఉంటే కూడా సెట్ అవ్వదు, ముద్దలు ముద్దలు అయిపోతుంది తొందరగా మనకి. సో ఇది వచ్చేసి పుట్నాలు ఇట్లా పట్టేసాను ఆల్రెడీ. చూడ్డానికి రెండు సేమ్ కలర్ లాగా కనబడతాయి, కాకపోతే పుట్నాలు కొంచెం హార్ష్గా ఉంటుంది, మినపప్పు అనేది సాఫ్ట్గా అయిపోతుంది మనకి. ఇప్పుడు పట్టిన పుట్నాల పిండిని వచ్చేసి నేను షుగర్ పౌడర్లో వేసి కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసి పెట్టేస్తాను, ఎందుకంటే మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇది నేను ఇంట్లో చేసిన నెయ్యి. నెయ్యి అంటూ కొనుక్కురాము ఎక్కువ, మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. పాల మీద అట్టు ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ మీకు ఎట్లాగో తెలుసు నెయ్యి తీసేది. ఇలా పెట్టుకొని నేను వెయిట్ చేసుకుంటున్నాను. డబ్బాలో నిండా పెట్టేశాను మొన్న, కొంచెం లీక్ అయిపోయింది. అంతలోపల మినపప్పు పట్టిద్దాం నెయ్యి కాగే వరకు అనేసి మినపప్పు పడుతున్నానండి. చూసారు కదా, చల్లారిపోయింది పప్పు, ఎంత గోల్డెన్ బ్రౌన్లో అయిందో. గోల్డెన్ బ్రౌన్లో అయితే ఏంటంటే స్మూత్గా ఉంటుంది లడ్డు తినడానికి కూడా. ఇది వచ్చేసి పుట్నాలది రెడీ అయిపోయింది. ఇప్పుడు మినపప్పు పట్టేస్తాను. మినపప్పు చూసారా, same colour as it is పుట్నాలు అండ్ మినపప్పు సేమ్ వస్తుంది, కాకపోతే ఇది చాలా స్మూత్గా ఉంటుంది అనమాట చూడ్డానికి.
చూసారు కదండి, ఇలా అయిపోయింది. ఎండ షాడో బ్రహ్మాండంగా పడుతుంది ఇంట్లో. సో అన్నీ అందుకే ఇట్లా షైనింగ్ షైనింగ్ కనబడుతున్నాయి మొత్తము. చూసారు కదా, ఇది స్మూత్గా అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఇందులో మినపప్పు పౌడర్ యాడ్ చేసేసాను. యాడ్ చేసి ఇది మొత్తం మిక్స్ చేసేసాను. మొత్తం మిక్స్ చేసుకుంటే ఏంటంటే మంచిగా మిక్స్ అయిపోతే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనకు అవసరమైనంత నెయ్యి వేసుకొని ఉండలుగా చుట్టుకోవడమే. నెయ్యి అనేది కరిగిచ్చేసాను కదా, ఫస్ట్ కొద్ది కొద్దిగా వేస్తున్నాను. మళ్ళీ అడ్జస్ట్ అయిన దాన్ని బట్టి మళ్ళీ వేస్తాను. చూసారు కదా, ఇలా మిక్స్ అయిపోతే కొంచెం రవ్వ రవ్వలా అయిపోతుంది. తల్లికి కొంచెం నెయ్యి రాసి పెట్టాను, ఎందుకంటే ముద్దలు అనేటివి అంటుకుపోకుండా ఉంటాయి. చేతులతో నెయ్యి బట్టి తీసుకొని కొంచెం చేతికి రాసుకొని అలా ముద్దలు చేయడం స్టార్ట్ చేసేస్తున్నానండి. ఆ విఘ్నేశ్వరుడు దయ వల్ల బాగా రావాలని కోరుకుంటున్నాను. చూడాలి ఎలా వస్తాయో. కొనుక్కొస్తే కొనుక్కరావచ్చండి, కానీ చేసినంత సాటిస్ఫాక్షన్ తృప్తి అనేది ఉండదు కదా. వచ్చిన పని చిన్న పని, పెద్ద పని ఏం పట్టదండి వీటికి కూడా చేయడానికి. కాకపోతే ఏంటంటే ఇష్టంగా ఉంటాయి. మన పిల్లలకు కూడా అప్పుడప్పుడు చేసి పెట్టవచ్చు. ఇవి బాగా హెల్తీ కూడా అసలు తినడానికి మినపప్పు. మెయిన్గా ఏంటంటే పిల్లలు ఎక్కువ అన్నీ తినలేరు కదా. ఇవి వచ్చేసి పుట్నాలండి, ఇవి వచ్చేసి మినపప్పు అండి. చూసారు కదండి, ఇలా చేసుకోవడమే సింపుల్గానే అయిపోతుంది. కాకపోతే ముద్దలు కట్టడానికి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది, ఎందుకంటే ప్రతి ఒక్కటి నీట్గా చేయాల్సి వస్తుంది. చూసారా, ముద్దలన్నీ ఇలా ఇలా రెడీ అయిపోయాయి. గాలికి పెట్టాను. సో that ఏంటంటే కొంచెం డ్రై అయిపోయాయి అనుకోండి, స్ట్రాంగ్ అవుతాయి కొంచెం ముద్దలు అనేది. చూసారా, మీకు నచ్చినాయా ఈ ముద్దలు? మరి ఆ విఘ్నేశ్వరుడికి కూడా నచ్చాలని కోరుకుంటున్నాను నేను. ఇలా ఒక బాక్స్ తీసుకున్నాను. బాక్స్లో అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటున్నానండి. కొంచెం డ్రై అయిపోయాయి ఇప్పటికీ. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాను నేను, సరిపోద్ది ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా కానీ. ఇలా అన్ని బాక్స్లో కనెక్ట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాక సిలికాన్ అది అల్యూమినియం ఫాయిల్స్ ఇస్తారు మనకి, అందులో మళ్ళీ పెట్టేయడమే. సో బయట డబ్బాలు తీసుకెళ్ళడం కంటే స్టీల్ డబ్బా అయితే సేఫ్గా ఉంటుంది కదా అనేసి నేను అన్నీ స్టీల్ డబ్బాలోనే పెట్టేస్తున్నాను. అన్ని లడ్డూలు ఒక దగ్గర పెట్టేస్తున్నా. అక్కడికి వెళ్ళాక నేను డివైడ్ చేస్తాను దేనికి దానికి, ఎందుకంటే రెండు రకాలు ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటాయి, కొంచెం రఫ్గా కొంచెం స్మూత్గా అంతే. మనకు పట్టుకుంటే తెలిసిపోతుంది. షైనింగ్ వల్ల మీకు తెలియట్లేదు, సేమ్గా వచ్చేస్తుంది. క్వాంటిటీ కూడా చూడడానికి కూడా చక్కగా ఉంటాయి అండ్ బలం కూడా. First the